నిర్గమ కాండము మొదటి అధ్యాయము ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇస్రాయేలీల పేరులు ఏవనగా రూబేను షిమ్యోను లేవి యూదా ఇషాకారు జబూలును బెన్యామీను దాను నఫ్తాలి గాదు ఆషేరు వీరిలో ప్రతివాడును తన తన కుటుంబముతో వచ్చెను యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది అప్పటికీ యోసేపు ఐగుప్తులో ఉండెను యోసేపును అతని అన్నదమ్ములందరూ ఆ తరము వారందరూ చనిపోయి బహు బహుసంతానము గలవారే అభివృద్ధి పొంది విస్తరించి ప్రబలిరి వారున్న ప్రదేశము వారితో నిండియుండెను అప్పుడు యోసేపును ఎరుగని రాజు ఐగుప్తును ఏలనారంభించెను అతడు తన జనులతో ఇట్లనెను ఇదిగో ఇస్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశంలో నుండి వెళ్లిపోదురేమో అనెను కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరఖరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామసేనను పట్టణములను కట్టిరి అయినను ఐగుప్తియులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇస్రాయేలీల ఎడల అసహ్యపడిరి ఇస్రాయేలీల చేత ఐగుప్తియులు కఠినముగా సేవ చేయించుకొనిరి వారు ఇస్రాయేలీల చేత చేయించుకొని ప్రతి పనియు కఠినముగా ఉండెను వారు జిగటమంటి పనిలోను ఇటుకల పనిలోనూ పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి మరియు ఐగుప్తురాజు షిఫ్రా పూయ అను హెబ్రియుల మంత్రసానులతో మాట్లాడి మీరు హెబ్రి స్త్రీలకు మంత్రసాన్ని పని చేయొచ్చు వారిని పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి ఆడుదైన ఎడల దాని బ్రతుకనీయుడని వారితో చెప్పెను అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమ కాజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనియగా ఐగుప్తురాజు ఆ మంత్రసానులను పిలిపించి మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి ఈ పని ఏలా చేసితిరి అని అడిగెను అందుకు ఆ మంత్రసానులు హెబ్రి స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు వారు చురుకైన వారు మంత్రసాని వారి యొద్కు వెళ్ళకమునుపై వారు ప్రసవించియుందురని ఫరోతో చెప్పిరి దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను అయితే ఫరు హెబ్రియులలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి ప్రతి కుమార్తెను బ్రతుకనీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించెను